నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై జరిగిన దాడిపై ఆయన తల్లి నల్లపరెడ్డి శ్రీలక్షమ్మ ఛానల్ 9తో మాట్లాడారు. ఈ దాడులు సబబు కాదని, ఓటమి గెలుపులు సర్వసాధారణమని, గెలిస్తే ఎవరి పని వారు చేసుకుంటారని, ఒకరు తమపై మాట్లాడితే కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత ఏ రాజకీయ నాయకుడికైనా ఉంటుందని, ఆమె మాట్లాడిందని తన కుమారుడు మాట్లాడాడని ఆమె స్పష్టం చేశారు. ఇంత దాడి తాను ఎప్పుడూ చూడలేదని, తనకు 86 ఏళ్ల వయసు ఉందని ఆమె పేర్కొన్నారు.
అదే వాళ్ళు వచ్చినారు ఇంటి మీదకి, నేనున్నాను లోపల, అబ్బాయి వాళ్ళు బయట పోయినారు, వంట ఆమె పని వాళ్ళు ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లోకి మా వాచ్మెన్ ఒక ఆయన వచ్చి తలుపేసేసి, నువ్వు బయటికి రాబాకమ్మా, మనుషులు వచ్చేస్తున్నారు గేటు దూకి ఇంటి మీదకి అని చెప్పాడు. నేను లోపలనే ఉన్నాను. వాళ్ళు అప్పటి నుంచే మొదటి నుంచే దిగతానే లోపలికంతా కాల్చుకుంటూ వచ్చినారు, కొట్టుకుంటూ వచ్చారు. వాడు మాత్రం తలుపులు వేసి లోపల ఉండిపోయినాడు, బయటికి పోకుండా. వాళ్ళు వచ్చి తలుపులు తట్టారు. తలుపులు తట్టిన తర్వాత తీసినాము, తలుపులు తీసినాము. ఆమె ఎవరంటే ఆమె పెద్ద అమ్మ అని చెప్పి వాడు అడ్డం నిలబడ్డాడు.
మీ మీద కూడా వచ్చారా?
ఏమి రాలే వాడు. వాడు నిలబడ్డాడు, అమ్మ ఉందయ్యా పెద్ద ఆమె. బయట పోయి మళ్ళీ వచ్చారు లోపలికి. మళ్ళీ వచ్చి ఈ టీవీలు అవన్నీ తీసుకొని పోయి బయట పగలగొట్టేశారు. తిట్టుకుంటా ఉన్నారు. ఏందో వాళ్ళ భాష వాళ్ళు వాళ్ళ మాటలు మాట్లాడు. ఇంకా బయటంతా వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసినారు.
ఎంతమంది ఉండొచ్చు సుమారు?
మనకైతే 2 వేలకు వచ్చారన్నారు.
200 మంది.
200 మంది అన్నారు, 200 మంది ఉంటారులే, అంతమంది లేనిదే నీకు ఉంటుంది.
వారం తిరగకూడదు.
అయితే మా రాజకీయంగా మేము ఎప్పుడూ ఇట్లాంటి చూడలేదు. మా రాజకీయాలు కూడా ఉండొచ్చు, రాజకీయం ఉంది, రాజకీయాల్లో అనుకుంటాం, పోతాం, తిట్టుకుంటాం, అవన్నీ ఉంటాయి మామూలు. ఇళ్ళ మీదకి వచ్చి ఇవన్నీ చేసే దౌర్జన్యాలు మేము ఏ రోజు కూడా మా రాజకీయాల్లో కూడా మేము ఎప్పుడు కూడా వాటి చూడలే.
మీకు ఎవరి మీద అనుమానం ఏమైనా ఉందమ్మా? ఎవరు చేపించుంటారని?
అనుమానం అంటే అంతే కదా, బయట వాళ్ళ మీద మనకు ఎందుకు ఉంటుంది? చేయించింది ఆమె, మనకు వ్యతిరేకత కాబట్టి మేము నన్ను గట్టిగా నేను నమ్ముతుండ ఆమె అలాంటి చేస్తుందని కూడా అనుకోలే. అంతే. ఆమె ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కావచ్చు, గెలిచింది ఆమె పార్టీకి ఆమె చేసుకోవచ్చు. ఆమె ఒక మాట మాట్లాడినప్పుడు మనం మాట్లాడకుండా ఎట్టుంటాము? మనం కూడా ఏదో ఒకటి సమాధానం ఇవ్వాలి కదా.